హలో అండి, welcome back to my channel. ముందుగా మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. మాకైతే కనుక కొట్టుకాడ దగ్గరే ఉంది కొట్టు అయితే కనుక అక్కడికి వెళ్తుంది పాప అయితే కనుక మాకు కావాల్సిన అయితే ఆయన అయితే కనుక భోజనానికి అయితే రావట్లేదు. ముఠాలో ఎవరో భోజనం చెప్పారంట, ఇంకా మాకు మాత్రమే కాబట్టి మేము ఏదో చేసేసుకోవడమే. ఆయన రాకపోతే కనుక బతికిచ్చేస్తాం. ఇది చూసారా, స్టవ్ అంతా ఖాళీగా ఉంది, ఏం వండుకోలేదు. రైస్ మాత్రం పెట్టుకుంటే ఏదో ఒకటి చేసుకుని తినేస్తాం, మాకు మాత్రం కాబట్టి.
అనేసా.
పాలు ఒకటి, పెరుగు ఒకటి, ఆయిల్ ప్యాకెట్ అరకిలో తీసుకురా. అవిను ఒక నాలుగు గుడ్లు పట్టుకురా, సరిపోతాయి. ఉందా తెచ్చావన్నీ?
తెలుసు.
ఇదిగోండి, పనికాడ నుంచి కూడా వచ్చేసారు ఈయన. వాళ్ళ వాళ్ళు సండే కదా, మధ్యాహ్నం నుంచి వచ్చేస్తారు. అన్నీ కూడా ఈ మంచినీళ్ళు, ఇది రాగి జావకి, ఇదేమో పెరుగన్నం పట్టుకెళ్తారు పొద్దున్నను, తింటారు అక్కడ. ఇన్ని ఇవన్నీ తెచ్చింది పాప. వీటికి రెండు వందలు అయిపోయినాయండి. నమ్ముతారా మీరు అసలు? ఆయిల్ ప్యాకెట్లు, గుడ్లు కానించి అన్నిటికి కూడాను ఎంత రేట్ అయిపోయిందో చూడండి.
రూపాయి మిగిలింది.
అది రూపాయి మిగిలింది, రూపాయి మిగిలిన రూపాయి కూడా కొనుక్కోదు మా పిల్ల పాపం, అలా తీసుకొచ్చేద్ది. అంత మంచిది మా అమ్మాయి. అప్పు డాడీ కుల్ఫీలు తెచ్చాడు, నన్ను అడిగారు కదా మీరు, ఇవాళ తీసుకొచ్చాడు వచ్చినప్పుడు మధ్యాహ్నం. అక్కడ బండి ఉందంట, బండి దగ్గర తీసుకుని వచ్చాడు. తమ్ముడు కూడా నీకు ఒకటి, తమ్ముడికి ఇచ్చేయాలి. గ్లాస్లో పెట్టుకుని తిను సాయి, గ్లాస్లో పెట్టుకుని తిను. బాగుందా? బాగుందా బాగాలేదా?
బాగుంది.
సరే, అడిగి ఇచ్చావా ఐస్ క్రీమ్?
ఇచ్చాను.
బాయ్. సరే, బాయ్.
త్వరగా వచ్చేస్తాగా.
Okay.
Daddy bye.
Bye.
బండి తాళం, ఫోను. రేయ్ లేక ఎండలో, ఈ ఎండ సుర్రుమంటే ఎండలో ఆడుతున్నా. లేక ముందు లోనరా. నీళ్ళు కూడా కాలిపోతున్నాయి చూసారా. పొయ్యి మీద నీళ్ళు పెట్టుకోక్కర్లేదు, ఈ నీళ్ళ వేడి నీళ్ళు కానీ ఉపయోగపడిపోతాయి. శీతాకాలంలో అయితే కనుక ఈ వేడి రావు, వేసవకాలంలో వద్దన్న వేడి రావు. ఆయన లేరు కదా, వాళ్ళకి భోజనం వెళ్ళిపోతే మాకే కాబట్టి ఒక గ్లాస్ బియ్యం పెట్టుకున్నాం, ఎగ్ రైస్ కింద చేసేసుకుంటాం. ఇంకా కూర కూర వండుకున్న పని లేదు, ఇంకా సాయంత్రం వండుకుంటాం. వీళ్ళు ఎవరైనా సరే ఇంట్లోని మగవాళ్ళు భోజనం రాకపోతే ఇంట్లో ఏదుంటే అది తినేసి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మేమైతే అలాగే చేస్తాం. ఆయన రాలేదనుకో ఇంట్లో ఏదుంటే అది సరిపెట్టేసుకుంటాం. ఇంకా మాకైతే కనుక బతికిచ్చేస్తాం వండుకోవడానికి. ఆయన వస్తే, ఆయన ఉంటే మాత్రం కంపల్సరీ ఏదో ఒకటి వండాలి, భోజనం వస్తారు కదా ఇలా తిడతారనేసి వండుతాం. ఇంక మేమే కదండి. ఇంకా మా అమ్మాయి అయితే ఎగ్ రైస్ చేస్తుంది పూట. ఎలా చేయాలో నేను నేర్పించాను దానికి ఆల్రెడీ ఒకసారి. ఎప్పుడైనా చేయాలంటే కనుక నాకు చేసి పెడుతుంది ఇలాగా, మా ముగ్గురికే కదా చేస్తుంది. మీ ఇంట్లో ఆ పిల్లలు ఎప్పుడైనా అలా చేస్తారా? మా పిల్ల చూస్తాను, చిన్నపిల్లలు అయినా సరే అన్ని పనులు చేస్తుంది చక్కగాను.
అన్నం కూడా అయిపోయింది. గ్లాస్ బియ్యం పెట్టాం, మా ముగ్గురికే కదా సరిపోద్దని. మా అమ్మాయి అయితే ఇంకా గుడ్లు వేసింది. చాలా సింపుల్గా ఉంటుందండి, ట్రై చేయండి ఎప్పుడైనా మీరు ట్రై చేయాలనుకుంటే. ఏమీ లేదు, గుడ్లు ఆయిల్ వేసి గుడ్లు వేసేసిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసేసి బాగా వేయించేసుకుంటే తర్వాత రైస్ కలిపేసుకోవడమే. కొంచెం మిరియాల పొడి వేసుకుంటే బాగుంటుంది. మిరియాల పొడి, కొత్తిమీర లాస్ట్లో. ఇంక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టులు, ఉల్లిపాయలు ఏమి, ఎందుకంటే మా పిల్లలు తినరు ఉల్లిపాయలు వేస్తే కనుక. ఇది సాల్ట్ వేసింది, ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసింది పాప. ఇది బాగా వేయిన తర్వాతనే అప్పుడు రైస్ వేసుకుని కలిపేసుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లాస్ట్లో ఉల్లిపాయ ముక్క పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది రైస్లోకి. మేము చెప్పాను కదా ఆల్రెడీ మీకు, బిర్యానీ అవని, రైస్ అవని, ఫ్రైడ్ రైస్ ఎందులో నాకు ఉల్లిపాయ తింటే ఇష్టం, నంచుకుని తింటాం అంటే. మా పిల్లలు తినరులేండి. మీరు ఎవరికైనా అలవాటు ఉందా? ఉంటే కనుక కామెంట్ చేయండి. ఇంకా ఎగ్స్ అయితే వేగిపోయినాయి, ఇంకా రైస్ వేసేస్తుంది. మీరు ఇలాగే చేసుకుంటారా? మా ఇంట్లో అయితే మేము ఇలాగే చేసుకుంటాం. చాలామంది ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కూరగాయలు అన్నీ వేసుకుంటారు. కానీ మా పిల్లలు అలాంటివి వేస్తారంటే అసలు తినరు రైస్. అందుకని ఎలా చేయడమో నేర్పించింది మా అమ్మాయికి కూడా, తను కూడా ఇలాగే చేస్తుంది. స్లోగా కట్ చేయి, చేయి కట్ అవుతుంది. మిరియాల పొడి అయిపోయింది, ఉందనుకున్నాను, అయిపోయింది. ఇంక కొత్తిమీరతోనే ఇంకా సరిపెట్టేసుకున్నాం, ఎందుకంటే మా ముగ్గురమే కదా. ఒకవేళ ఆయన వస్తే ఆయన తింటానంటే ఆయన కూడా, ఎందుకంటే బయట భోజనంకి వెళ్ళినా ఆయన సరిగ్గా తినరండి ఎందుకు కానీ బయటకు వెళ్తే కనుక. మీలో ఎవరికైనా అలవాటు ఉందా? బయటకు వెళ్తే మొహమాటం పడిపోయి కడుపు నిండా తినకుండా వచ్చేస్తారు. ఇంటికి వచ్చాక మళ్ళీ పెరుగన్నం ఏదైనా తింటారు. ఆయనకి అదో అలవాటు. వచ్చి తింటానంటే కనుక ఆయనకు కూడా కొద్దిగా పెడతాం. వాళ్ళ అమ్మాయి చేసింది కదా టేస్ట్ చూడమని పెడతాను. ఇంకా అయిపోయింది మా వేడి వేడి ఎగ్ రైస్ రెడీ. బాగుందా? మీకు ఎలా ఉందో? నచ్చిందా మీకు? సింపుల్గా అయిపోద్దండి, ఎప్పుడైనా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం ఉల్లిపాయ ముక్క పెట్టుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మేము పెట్టేసుకున్నాం. మరి మీ భోజనాలు అయిపోయినాయా? మీ ఇంట్లో సండే ఏంటి వంటలో స్పెషల్? మా ఇంట్లో అయితే సింపుల్గా ఎగ్ రైస్ కలిపేసుకున్నాం మా ముగ్గురికి. తమ్ముడు నువ్వు తినేయండి, నేను వస్తాను.
సరే ఎలా ఉంది? సై ఎలా ఉంది? అక్క చేసిందిరా, ఇది చూడు, నా ముఖం చూసి చెప్పు ఎలా ఉంది? బాగుందా? నోట్లో చెప్పరా.
బాగుంది.
చారా నీది నీకు ఎలాగుంది చెప్పు.
బాగుంది.
మా అమ్మాయి చేసింది బాగుంది అంటుంది. మరి మీరు ఒక లైక్ చేసుకోండి దీనికైతే కనుక. ఇంకా వాళ్ళదైతే తింటున్నారు, ఇంకా నేను తినాలి. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే ఇంకా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చిన్న లైకే మాకు నా వీడియోకి కొంచెం హోప్ వస్తుంది. ప్లీజ్.
అమ్మా ఎలాగుంది?
బాగుంది. మా అమ్మాయి చేస్తే బాగుండా ఉంటుందా? కూతురు కష్టపడి ప్రేమగా చేసింది.